జీవితంలో మనం ఎప్పుడు మంచిగా మాట్లాడాలండి, మంచి విషయాలు గ్రహించుకోవాలి, చెడు విషయాలు పక్కన పెట్టేయాలి. మన జీవితంలో చెడు విషయాలు ఎక్కువగా జ్ఞాపకం ఉంటాయండి, మంచి విషయాలు ఎక్కువ జ్ఞాపకం ఉండవు. మనం ఎప్పుడు చెడు పక్కన పెట్టుకుంటామో, మంచి ఆలోచనతో మంచి ఉద్దేశంతో ఉంటాయో, మంచి అవగాహన ఉంటాయో మన జీవితాలు బాగుంటాయండి. మనం ఎప్పుడు కూడా చిన్న చిన్న నెగిటివ్ థాట్స్కి భయపడి అమ్మో ఇలా జరిగిందా అని పాతవి ఎప్పుడూ మనం వదిలిపెట్టాలంటానండి. నేను కాదన్ను, కానీ ఎప్పుడైనా సరే మంచి దగ్గరగా ఉండాలి, చెడుకి ఆవనంత దూరంగా ఉండాలి. మంచికి ఆవగింజంత దగ్గరగా ఉండాలి, చెడు పనసకాయ అంత దూరంగా ఉండాలండి ఎప్పుడైనా సరే. అప్పుడే మన జీవితాలు కూడా చాలా చాలా బాగుంటాయి. అలాగే విననగునెవడు చెప్పిన వినినట్టనే వేగపడక వివడపటాగున్ కనికల నిజము తెలిసిన మనుషులపో నీతి పనుడు మహిళా సుమతి. మనం ఎప్పుడైనా సరే మన జీవితంలో చెవులు చెవులారు వినేదే మనం నమ్మాలి, కళ్ళారా చూసిందే మనం నమ్మాలండి. అప్పుడే మన జీవితాలు బాగుంటాయండి. ఎవరు ఏదో చెప్పారని మనం నింద వేయకూడదు. ఒకవేళ చెప్పినా కూడా పొరపాటున చెప్పాడు, అది నిజమా అబద్ధమా, నిజం ఎంత ఉంది అబద్ధం ఎంత ఉంది తెలుసుకొని అప్పుడు అడగాలండి. చెప్పి వెంటనే మనకు ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మచ్చు నమ్మకూడదండి. మరి చెప్పలేము ఈ జీవితంలో కలివి కలియుగంలో ఎవరు ఎవరు ఎలాగుంటారో తెలియదండి. చెప్పినప్పుడు వినండి, అది ఎంతవరకు నిజమో అప్పుడు అప్పుడు అప్పుడే జీవితాలు బాగుంటాయి. ఎవరో ఏదో చెప్పారని చెప్పి విన్నామా జీవితాలు నాశనం అయిపోతాయండి. ఏమంటారు, మంచికి దగ్గరగా ఉండాలి, మనుషుల్ని దగ్గరగా ఉండాలి మనం. అలాగే ఈ రోజుల్లో ప్రేమ అనుబంధాలు ఎలాగ వస్తున్నాయండి, డబ్బులు చూస్తే వస్తాయండి. ఎవరైనా సరే మన మన సంస్కారం చూసి మన గుణాన్ని చూసి రావాలి, కానీ డబ్బుని చూసి డబ్బుని చూసి ఎప్పుడు రాకూడదండి. మన గుణాన్ని, మన ప్రేమని, ఆత్మీయతను చూసి రావాలి. చాలామంది ఈ రోజుల్లో డబ్బుని చూసి వచ్చి నాటకాలు ఆడతారు. డబ్బు లేదని మన వెనక తోసేస్తారండి. జీవితంలో అలా జరుగుతూ ఉంటాయి ఎవరైనా సరే. ఇంకా ఇంకా మరికొన్ని విషయాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, లైక్ కొట్టమని చెప్పండి. ఇంకా ఎన్నెన్నో మీకు విషయాలు చెప్తాను, తెలిసిన విషయాలు చెప్తాను, తెలియని విషయాలు కూడా ఎన్నెన్నో చెప్తాను. నా ఛానల్ ఇంకా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు, మీకు ఏమైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. ఇంకా నేను కొత్త కొత్త విషయాలు దేవాలయం గురించి కూడా మీకు చెప్తూ ఉంటాను. Thank you. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. Thank you.